ఢిల్లీ హైకోర్టు రెండు వేల ఇరవై ఐదు జనవరి ఒకటిన పెన్షనర్ల హక్కులకు సంబంధించి ఒక చారిత్రక తీర్పును వెలువరించింది. ఈ తీర్పు అనేక మంది కేంద్ర ప్రభుత్వ విశ్రాంత ఉద్యోగులకు, ముఖ్యంగా పాత పెన్షన్ నిబంధనల వల్ల నష్టపోయిన వారికి ఒక గొప్ప ఊరటనిస్తుంది. ఈ కేసు వివరాలను పూర్తిగా విశ్లేషిస్తున్నామండి. ఇక విషయంలోకి వెళ్తే, సాధారణంగా ఆరవ వేతన సంఘం అమల్లోకి రాకముందు, అంటే జనవరి రెండు వేల ఆరుకు ముందు రిటైర్డ్ అయిన ఉద్యోగులకు పెన్షన్ లెక్కించే విధానం వేరేలా ఉండేది. అప్పట్లో ఒక ఉద్యోగికి చివరి నెల బేసిక్ జీతంతో యాభై శాతం పూర్తి పెన్షన్గా రావాలంటే వారికి కనీసం ముప్పై మూడు సంవత్సరాల సర్వీసు ఉండాలి. ఒకవేళ ముప్పై మూడేళ్ల కంటే తక్కువ సర్వీసు ఉంటే ఆ నిష్పత్తి ప్రకారం పెన్షన్ తగ్గించి ఇచ్చేవారు. ఉదాహరణకు ముప్పై ఏళ్ల సర్వీసు ఉంటే ముప్పై డివైడెడ్ బై ముప్పై మూడు ఇంటూ యాభై శాతం అని లెక్కించేవారు. కానీ జనవరి రెండు వేల ఆరు తర్వాత వచ్చిన ఆరవ వేతన సంఘం నిబంధనల ప్రకారం పూర్తి పెన్షన్ పొందడానికి కనీస అర్హత సర్వీసును ముప్పై మూడేళ్ల నుంచి ఇరవై ఏళ్లకు తగ్గించారు. అంతేకాకుండా రెండు వేల ఆరుకు ముందు రిటైర్డ్ అయిన వారికి కూడా ఈ ప్రయోజనం వర్తిస్తుందని, వారి పెన్షన్ను సవరించాలని రెండు వేల పదహారులో ఒక ప్రత్యేక ఉత్తర్వు కూడా వచ్చింది. ఈ నేపథ్యంలో ఢిల్లీ హైకోర్టులో ఒక ఆసక్తికరమైన కేసు విచారణకు వచ్చింది. ఈ కేసు వేసిన వ్యక్తి పంతొమ్మిది వందల అరవై ఏడులో డిపార్ట్మెంట్ ఆఫ్ టెలికమ్యూనికేషన్స్ డిఓటిలో చేరారు. పంతొమ్మిది వందల తొంభై మూడులో సీనియర్ సబ్ డివిజనల్ ఇంజనీర్ ఇంజనీర్గా పదోన్నతి పొందారు. ఆ తర్వాత ఆయన పంతొమ్మిది వందల తొంభై ఒకటిలో టీసీఐఎల్ అనే ప్రభుత్వ రంగ సంస్థకు డిప్యుటేషన్పై వెళ్లారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగు సెప్టెంబర్ ఇరవై ఏడున ఆయన ఆ సంస్థలోనే పూర్తిగా విలీనం అయిపోయారు. అంటే ఆయన డిఓటి సర్వీస్ నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రిటైర్డ్ అయినట్లుగా పరిగణించి అప్పటి నిబంధనల ప్రకారం పెన్షన్ నిర్ణయించారు. ఆయన మొత్తం సర్వీసు కాలం ఇరవై ఏడు సంవత్సరాల నాలుగు నెలల పది రోజులు. అప్పటి నిబంధన ముప్పై మూడేళ్లు ప్రకారం ఆయనకు పూర్తి పెన్షన్ రాలేదు. ప్రోరేటా పద్ధతిలో తగ్గించి ఇచ్చారు. నాలుగవ వేతన సంఘం ప్రకారం ఆయన బేసిక్ మూడు వేల ఎనిమిది వందలు ఉండగా నిబంధనల ప్రకారం రావాల్సిన దానికంటే తక్కువగా పదిహేను వందల నలభై ఆరు రూపాయలుగా పెన్షన్గా నిర్ణయించారు. ఐదవ మరియు ఆరవ వేతన సంఘాల తర్వాత అది పెరిగినప్పటికీ అది ఇంకా ప్రీ రేటా తక్కువ సర్వీసు లెక్కలోనే కొనసాగింది. అయితే రెండు వేల పదహారు ఏప్రిల్ ఆరున Department of Pension and Pensioners Welfare ఒక కీలక ఉత్తర్వు జారీ చేసింది. దీని ప్రకారం రెండు వేల ఆరుకు ముందు రిటైర్డ్ అయిన వారు కనీసం ఇరవై ఏళ్ల సర్వీస్ చేసి ఉంటే వారికి కూడా పూర్తి పెన్షన్ యాభై శాతం ఇవ్వాలి. ఈ విషయంపై సదరు పెన్షనర్ తన పెన్షన్ను సవరించాలని కోరుతూ వినతి పత్రం సమర్పించారు. కానీ డిపార్ట్మెంట్ దాన్ని రెండు వేల పదహారులో తిరస్కరించింది. ఆయన న్యాయం కోసం క్యాట్ను ఆశ్రయించారు. కానీ అక్కడ కూడా రెండు వేల పద్దెనిమిదిలో ఆయనకు వ్యతిరేకంగా తీర్పు వచ్చింది. పట్టు వదలని ఆ పెన్షనర్ ఢిల్లీ హైకోర్టును ఆశ్రయించాడు. ఏడవ వేతన సంఘం అమల్లోకి వచ్చాక నేషనల్ పే ఫిక్సేషన్ మ్యాట్రిక్స్ ద్వారా ఆయన పెన్షన్ రెండు వేల పదహారు నుండి సరిగ్గానే వస్తుంది. కానీ సమస్య అంతా జనవరి రెండు వేల ఆరు నుంచి డిసెంబర్ రెండు వేల పదిహేను మధ్య కాలానికి సంబంధించి. ఈ కాలంలో ఆయనకు ఆరవ వేతన సంఘం ప్రకారం పూర్తి పెన్షన్ అందలేదు. వాదనలు విన్న ఢిల్లీ హైకోర్టు పెన్షనర్కు అనుకూలంగా సంచలన తీర్పు ఇచ్చింది. హైకోర్టు తన తీర్పులో జనవరి రెండు వేల ఆరు నుండి డిసెంబర్ రెండు వేల పదిహేను వరకు ఉన్న కాలానికి సదరు పెన్షనర్కు ఇరవై ఏళ్ల సర్వీసు నిబంధనల ప్రకారం పూర్తి పెన్షన్ లెక్కించి పెండింగ్లో ఉన్న బకాయిలను వెంటనే చెల్లించాలని ఆదేశించింది. అంతేకాకుండా ఈ మొత్తానికి ఆరు శాతం వడ్డీని కూడా జత చేసి ఇవ్వాలని స్పష్టం చేసింది. ఈ తీర్పు రెండు వేల ఆరుకు ముందు రిటైర్డ్ అయి ముప్పై మూడేళ్ల కంటే తక్కువ లేదా ఇరవై ఏళ్ల కంటే ఎక్కువ సర్వీసు ఉన్న చాలా మంది పెన్షనర్లకు ఒక ఆశాకిరణం లాంటిది. భవిష్యత్తులో ఇటువంటి కేసులు మరిన్ని వచ్చే అవకాశం ఉంది. ప్రభుత్వం దీనిపై Supreme court కు వెళ్తుందా లేదా అనేది వేచి చూడాలి.